పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జిల్లాలో మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న వారిని కఠినంగా శిక్షించాలని సీటూ జిల్లా కార్యదర్శి నూర్జహాన్ డిమాండ్ చేశారు. దైవంతో సమానంగా భావించి తమ ఆరోగ్య పరీక్షల కోసం వెళ్తే ఇంత దుర్మార్గమైన పనులకు పాల్పడిన కీచకుడిని సదరు యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించకపోతే ఊరుకునే ప్రసక్తి లేదని ఆమె హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా రోజు రోజుకి మహిళలపై, అభం శుభం తెలియని చిన్నారులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న ఘటనలు వారంలో లెక్కలేనని ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. కామారెడ్డి వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ లక్ష్మణ్ సింగ్ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే మహిళా ఉద్యోగుల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడిన విషయానికి తెలిసిందే. ఈ నేపథ్యంలో సదరు ఉద్యోగిపై కేసు నమోదు చేసి సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉండగా ఆర్మూర్ పట్టణంలోని రాజారాం నగర్ కాలనీలో మైనర్ బాలికపై అత్యాచార ఘటన మరువకముందే మోపాల్ మండలంలో మరో మైనర్ బాలికపై చాక్లెట్ ఆశ చూపి అత్యాచారానికి పాల్పడేందుకు ఒడిగట్టాడం చూసిన స్థానికులు కేకలు వేయడంతో నిందితుడు పరారయ్యాడు. అలాగే మరో కేసులో సైతం ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. పునర్జన్మనిచ్చే భగవంతుడిగా కొలిచే వైద్య ఆరోగ్య శాఖలో కీలకపాత్ర పోషించే స్కానింగ్ సెంటర్లో వేలాది రూపాయలు డబ్బులు తీసుకోవడం కాకుండా స్పై కెమెరాలు లాంటివి వాడి అక్కడ సిబ్బంది మహిళలను లోబర్చుకునేందుకు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రవర్తించిన విషయానికి గత నెల రోజుల క్రితం బయటకు పొక్కితే జిల్లా కలెక్టర్ నెల రోజులకు స్పందించి వైద్య ఆరోగ్య శాఖ అధికారి ప్రత్యేక కమిటీ వేసి అయ్యప్ప స్కానింగ్ సెంటర్ యాజమాన్యం డాక్టర్ చంద్రశేఖర్ మరియు ఈ దుర్ఘటనకు పాల్పడిన ప్రశాంత్ అనే యువకుడిపై విచారణ చేపట్టి వారం రోజుల్లో తగు చర్యలు చేపట్టాలని ఆదేశించడం సరికాదన్నారు. జరిగిన వాస్తవ విషయాలు పరిగణలోకి తీసుకొని కమిటీల పేరుతో మామా అనిపించకుండా వెంటనే చర్యలు చేపట్టాలన్నారు. బాధితురాలు స్కానింగ్ సెంటర్ కి వచ్చి సదరు వైద్యుడు డాక్టర్ చంద్రశేఖర్ కు ఫిర్యాదు చేస్తే అప్పటి నుండి గోప్యంగా ఉన్న విషయానికి తప్పని పరిస్థితుల్లో బాధితులు మీడియాని సంప్రదించగా విషయానికి వెలుగులోకి వచ్చింది. విషయానికి తెలిసిన వెంటనే Ayyappa scanning centre radiologist doctor Chandrasekhar సదరు ఉద్యోగిపై కఠినంగా వ్యవహరించకుండా గోప్యంగా ఉంచడం వెనకాల ఆంతర్యం ఏంటని అనుమానాలు తలెత్తుతున్నాయి. పైగా బాధితురాలు వచ్చి చెబితే మేము పోలీసులకు ఫిర్యాదు చేశామని చెప్పడం సిగ్గుచేటు అన్నారు. వెంటనే అయ్యప్ప స్కానింగ్ సెంటర్ ను సీజ్ చేయాలని అలాగే కనీస బాధ్యతగా వ్యవహరించని యాజమాన్యంపై, వైద్యునిపై సైతం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంతటి దురాగాతాలకు పాల్పడుతున్న నిందితులపై కఠినంగా శిక్షించాలని సీటూ జిల్లా ప్రధాన కార్యదర్శి నూర్జహాన్ డిమాండ్ చేశారు. లేనిపక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు.
నిజామాబాద్ జిల్లాలోని స్కానింగ్ల పేర్లతో మహిళల అశ్లీల దృశ్యాలను చిత్రీకరిస్తున్న అయ్యప్ప స్కానింగ్ సెంటరు వెంటనే సీజ్ చేయాలి అనేది, అదేవిధంగా ఒక కీచకుడు, ఒక దుర్మార్గుడు ఏదైతే ఇవాళ సీసీ కెమెరాలతోటి రహస్యంగా తీస్తున్న దృశ్యాలను ఆయన సురేష్ను వెంటనే అరెస్టు చేయాలనేది, ఆయన కఠినంగా శిక్షించాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజామాబాద్ జిల్లాలో అనేక ఇవాళ పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న ఏదైతే స్కానింగ్ సెంటర్లను జిల్లా కలెక్టర్ గారు పర్యవేక్షణ చెయ్యాలి. వెంటనే పర్యవేక్షణ చేసిన తర్వాత పర్మిషన్ లేని దాన్ని కూడా వెంటనే సీజ్ చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజామాబాద్ జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా మహిళలకు రక్షణ లేకుండా పోతా ఉంది. హత్యలు, అత్యాచారాలతో పాటు ఇవాళ ఏదైతే డాక్టర్ల దగ్గర దేవుడు అనుకొని పోతున్నారో స్కానింగ్ల కోసం మహిళలు, అక్కడ కూడా ఇవాళ కీచకులు తయారైతా ఉన్నారు. ఆ కీచకుణ్ణి ఇప్పటి వరకు ఉంచడమే కరెక్ట్ కాదు. వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలి అనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఎక్కడ చూసినా మహిళలకు ఇవాళ ఇవాళ ఉద్యోగుల దగ్గర కావచ్చు, ఏదైతే ఇవాళ బస్సులలో కావచ్చు, రైల్వేల దగ్గర కావచ్చు, ఎక్కడ పోయినా కనీసం రక్షణ లేకుండా పోతా ఉంది. మొన్న జరిగిన డిఎంహెచ్ఓ కామారెడ్డి మహిళలపై లైంగిక వేధింపులు చేస్తున్నారని ఆయనను అరెస్ట్ చేసిర్రు. ఆయనను వెంటనే సస్పెండ్ కూడా చేయాలి, విధుల నుంచి బహిష్కరించాలి అనేది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఎటు చూసినా మహిళలపై రోజు రోజుకు లైంగిక దాడులు. ఒక రకంగా ఇవాళ ఏదైతే స్కానింగ్ సెంటర్లు రోగులు చూయించుకోవడానికి పోతే అక్కడ కూడా భయంకరమైన ఇవాళ కీచకులు తయారయ్యారు. ఆ మృగాలను వెంటనే అరెస్టు చేయాలనేది, లేని చోట పోరాటాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.